నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎట్లా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి విషయం మీద శ్రవణం చేస్తూ ఉన్నాము. సరే, చాలాసార్లు మాట్లాడుకున్నాం. భగవద్గీత అంటే ఏం లేదు, భగవానుని యొక్క మాట. ఆ భగవానుని మాట ఎవరికి చెప్పారు? మనకే చెప్పారు. మనకంటే ఎవరికి? నేనే జీవత్వంలో ఉన్నాను, కష్టాలు సుఖాలు ఐడెంటిటీ, నా శరీరం ప్రాణం మనసు తప్ప నాకు ఇంకోటి ఏమీ లేదు, ఈ కనపడుతున్నదంతా సత్యము, కనపడని దాని గురించి ఏం తెలియదు. ఇలా ఎవరైతే ఉన్నామో మనకు సంబంధించి మీరు ఎప్పుడు సుఖంగా ఉండాలి అంటే ఎట్లా మీరు ఉండాలి అనేటువంటి జీవన విధానం ఎట్లా ఉండాలి అనేటువంటి విషయం మీదనే ఈ భగవద్గీత చెప్పడం జరిగింది. చెప్పడం అంటే ఈ భగవద్గీత అంటే ఏం లేదు, ఉపనిషత్తుల సారం. ఉపనిషత్తులు అంటే ఏం లేదు, అపరుషేయాలు, శృతులు. మన మహానుభావులు వాళ్ళు దర్శించారు. దర్శించడం అంటే నామరూపం లేని పరమాత్మను ఎట్లా చూస్తారు, కనుగొంటారు, కనుక్కోలేరు కదా. కాకపోతే వాళ్ళు ఏం చేశారంటే గమనించారు. ఆ గమనించటాన్ని ఎరుక అన్నారు. అంటే ఏంటి, ఈ గమనించిన వాళ్ళు ఎట్లా ఉంటే మనం కూడా ఆ పరమాత్మ తత్వాన్ని గమనించుకొని సుఖంగా ఉండగలమనేటువంటి కేవలం కేవలం ప్రేమతో మాత్రమే మనకి చెప్పటం జరిగింది. దీనికి ముఖ్యంగా ఆద్యుడు ఎవరంటే ఈ ఉపనిషత్తులన్నింటినీ కలగి కలిగలిపి మనకు అందించింది భగవద్గీత రూపంలో వ్యాస మహాముని అందించాడు. ఆ వ్యాస మహాముని అందించినటువంటి భగవద్గీతకి మన శంకరాచార్య గారు భాష్యం రాశారు. వీళ్ళిద్దరే భగవానులు. తర్వాత ఉపనిషత్తుల్లో కూడా చాలా అన్ని ఉపనిషత్తులు పోయినా కానీ లాస్ట్లో ఒక పది ఉపనిషత్తులు మన శంకరాచార్య గారు భాష్యం రాయడం జరిగింది. మొత్తం టోటల్గా ఏంటంటే ఉపనిషత్తులు అనేసి వచ్చేటప్పటికి ఏంటంటే అల్టిమేట్ ఎండ్ అనమాట. ఏంటి? జ్ఞానకాండ. ఆ జ్ఞానానికి రావాలంటే మనం ఏ మన దగ్గర ఉన్నటువంటి ఏ ఏ ఆయుధాలని మనం ఉపయోగించుకొని ఆ స్థితిలోకి రావాలి అనేటువంటి విషయం మీద ఈ భగవద్గీత ఆయన రాశారు. ఫస్ట్ రాసింది ఏంటి? ఫస్ట్ చాప్టర్ వచ్చేంటి? అర్జునుని విషాద యోగం అన్నాడు. విషాదం ఎట్లా యోగం అవుతుంది? విషాదం ఎప్పుడు యోగం అవుతుంది? నా అహంకారము మమకారం ఎక్కడైతే మనిషిని పీడిస్తుంటాయో వాళ్ళకి ఎక్కువ దుఃఖం ఉంటుంది. ఆ దుఃఖం ఉన్న చోట కొంచెం అనారోగ్యం కూడా ఉంటుంది. మనం ఎవరికి వాళ్ళు పరిశీలించి చూసుకోవచ్చు. అహంకారం లేని చోట, కొంచెం సత్వగుణంలో ఉన్న చోట అంత అంత ఘర్షణలు ఉండవు. లైఫ్ సాఫీగానే జరిగిపోతూ ఉంటుంది. అహంకారం ఎక్కడైతే ఉంటుందో వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. తర్వాత మమకారం ఎక్కడైతే ఉంటుందో వాళ్ళని వాళ్ళు జస్టిఫై చేసుకోవటానికి వస్తారు. ఈ ప్రూవ్ చేసుకోవటము, ఈ జస్టిఫై చేసుకోవటంలో సగం ఎనర్జీ వాళ్ళది వేస్ట్ అయిపోతుంది. అందుకని ఇప్పుడు ఇక్కడ ఈయన మహానుభావుడు చెప్పింది ఏంటంటే, నువ్వు అనవసరంగా నీ శక్తియుక్తుల్ని వేస్ట్ చేసుకోవాకు, నువ్వు చేసేది నువ్వు చే చేయగలిగేది ఏమీ లేదు, అంతా భగవతత్వ శక్తి నుంచే రావడం జరిగింది నాయన. అందుకని నీకు ఇచ్చినటువంటి ధర్మాన్ని నువ్వు పద్ధతిగా ప్రవర్తించు. నువ్వు రాజువి, క్షత్రియుడివి, నీకు యుద్ధం చేయాల్సినటువంటి లక్షణం ఉన్నది. నువ్వు నువ్వు నేనే చేస్తున్నాను అని ఫలితం సంగతి పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ పో. ఎప్పుడైతే నీ పని నువ్వు చేసుకుంటూ ఉంటావో నీ మనసు నిశ్చలమైపోయి మనసు ఒకే విషయం మీద నిలబడడం జరిగి సత్యమేదో అసత్యమేదో గ్రహిస్తావు. ఎప్పుడైతే సత్యాన్ని నువ్వు గ్రహిస్తావో అప్పుడు నువ్వు సత్యంతో ఉంటావు కాబట్టి హాయిగా ఉంటావు, ఆ Paramaartham తెలుసుకుంటావు. నీ ద్వారా ప్రపంచానికి కూడా ఉపయోగం జరుగుతుంది అనేటువంటి విషయం మీద ఫస్ట్ చాప్టర్ చెప్పిన తర్వాత రెండోది వచ్చేంటి సాంఖ్యయోగం. దీంట్లో చెప్పింది ఏంటి, సాంఖ్యయోగం అంటే సాంఖ్య అంటే ఏంటి, ఒకటి కాదు రెండు, రెండు కాదు, అంటే అల్టిమేట్ ఏంటంటే జ్ఞానం గురించి కర్మ గురించి చెప్పాడు. జ్ఞానం కర్మ ఎట్లా? ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఏంటి, మన దగ్గర లోపల నామం ఉంది, ఆలోచన ఉన్నది, బయట మన ఎదురుగా కంటిగా వస్తువు ఉంది. ఆ వస్తువు నీకు తెలియాలంటే లోపల దాని పేరు నాకు తెలిసి ఉండాలి కదా. ఆ నాకు తెలుసున్నటువంటి విషయాన్ని జ్ఞానం అన్నాడు. అందుకని ఏంటి ఏంటి జ్ఞానం? ఇప్పటిదాకా మనకు తెలుస్తున్నటువంటి జ్ఞానం ఏంటి? ఇప్పుడు అర్జునుడికి తెలిసిన జ్ఞానం ఏంది? నేను శరీరము, నేను రాజుని, నేను యుద్ధం చేయాల్సి వస్తే నా ఎదురు వాళ్ళందరూ చచ్చిపోతారు, వాళ్ళని చంపగలిగిన శక్తి నాకుంది, అయ్యో చచ్చిపోయే వాళ్ళంతా నా బంధువులేనని అహంకారం మమకారం ఉంది. ఈ అహంకారం మమకారానికి రిఫరెన్స్ ఏంటి? రిఫరెన్స్ మన శరీరమే. ఇప్పుడు మనం కూడా ఆలోచన చేస్తుంటాం కదా, మన బాడీని ఒమిట్ చేసి మనం ఆలోచన చేయండి, మనకు ఒక్క ఆలోచన కూడా రాదు. అంతేగా బాడీకి సంబంధించింది జరిగిపోయిన విషయాలు, శరీరానికి సంబంధించి జరగబోయిన భయాలు, ప్రస్తుతంలో ఉన్నటువంటి పోలికలు, ఆ తర్వాత ఇంకేంటి మనకు వచ్చే మన శరీరానికి సంబంధించి నాకు అది కావాలి ఇది కావాలి అని రాగద్వేషాలు, ఆ తర్వాత నేను తప్ప ఇంకెవరు లేరు అనేటువంటి అహంకారాలు, ఇవన్నీ ఎక్కడ ఎక్కడొస్తున్నాయి? ఇవన్నీ ఈ అహంకారం మమకారాలన్నీ లోపల ఉన్నవి అవేమైనా కనపడుతున్నాయా? అది జ్ఞానం కనపడదు. కానీ నీకు రిఫరెన్స్ పాయింట్ ఏంది నీ జ్ఞానానికి? నీ శరీరమే. ఇప్పుడు నేను చెప్పింది ఏంది, ఈ శరీరం అనేటువంటి రిఫరెన్స్ పాయింట్ నువ్వు తీసిపారేవయ్యా, నువ్వు రిఫరెన్స్ పాయింట్ను పరమాత్మ తత్వంగా పెట్టుకో, నువ్వు జీవుడివి కాదు, నువ్వు లిమిటెడ్ కాదు, నువ్వు నేను ఇద్దరం ఒకటే, కాకపోతే నీ జన్మ కర్మ నీకు తెలిచావదు, నేనెందుకు, నేను నేను జ్ఞానం ఉంది కాబట్టి నాకు విషయం తెలిసింది అని భగవాన్ చెప్పాడు. అది జ్ఞానం అంటే ఏంటంటే ఆత్మ, పరమాత్మ, జీవాత్మ అన్నీ ఒకటే. జీవాత్మను పట్టుకొని ఏడ్చుకుంటున్నాం కాబట్టి నేను జీవుణ్ణి జీవుణ్ణి అని బలహీనుడు అని బాధపడుతున్నావు. ఆత్మ అంటే ఏంటి? జ్ఞానము. పరమాత్మ అంటే ఏంటి? ఇంకొంచెం వ్యాపించిన జ్ఞానము, అది నువ్వేను, నువ్వు తప్ప ఇంకొకటి లేదు అని చెప్పి కర్మ జ్ఞానం గురించి చెప్తాడు. సరే, అప్పుడు అడుగుతాడు, అంత బాగానే ఉంది, నేను జ్ఞానమేనంటున్నావు, మరెందుకు నా కర్మ వైపు నన్ను ప్రోత్సహిస్తున్నావు అని అడుగుతాడు. ఎందుకు నేను ప్రోత్సహిస్తున్నాను అంటే నేనే జ్ఞానం అనేటువంటి విషయం నీకు అవగాహనకి రావడం లేదు. మనకే చెప్పింది, మన మనకు కూడా అంతే కదా, నాకు కొంత తెలుసు కానీ నాకు పూర్తిగా తెలుసా, నాకేం పూర్తిగా తెలియదు అని మళ్ళీ నా శరీరం ఆకలి దాహము ఇవన్నీ నేనేమైనా వదిలిపెట్టగలిగానో తెలియదు. అందుకని ఏంటి, నీకు ఇంకా పూర్తి వివరం తెలియదు కాబట్టి నువ్వు ఆ పూర్తి స్థితికి వచ్చిన దాకా కర్మ జరగాలయ్యా. కర్మ అంటే ఏం లేదు, నేనే చేస్తున్నాను అనేటువంటి భావాన్ని వదిలిపెట్టేసేసి నా కోసం చేసుకుంటున్నాను అనేటువంటి భావాన్ని వదిలిపెట్టి నువ్వు పని చేయడం మొదలుపెట్టు. అప్పుడు నీకు ఫలితం ఫలితం ఏమొస్తుంది, నీకు నీ అకౌంట్లో ఫలితం పడదు, కాకపోతే నీ మనసు నిశ్చలమైపోతూ నువ్వు పరమాత్మ తత్వానికి దగ్గరగా వెళుతూ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని అని చెప్పి చెప్పాడు. తర్వాత ఇంకేం చెప్పాడు, నిన్న నిన్న కర్మయోగంలో అది చెప్పాడు. తర్వాత ఇప్పుడు సాంఖ్యయోగం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా ఇప్పుడు మనం కర్మయోగం చదువుకుంటున్నాం. కర్మయోగంలో నేనే చేస్తున్నాననే భావంతో చేయవాకు, నీకు ఇచ్చిన ధర్మాన్ని ఎవ్వరికి ఏ ధర్మం పరమాత్మ తత్వం ఇస్తే ఆ తత్వంలో ఉండి నువ్వు పనిచేసుకుంటూ పోవాలి, ఏమి ఆశించకుండా ఉండడం అనేది అలవాటు చేసుకుంటే మనసు నిదానం అవుతూ ఉంటుందని చెప్తూ ఇంకేం చెప్పాడు? మరి అలాంటప్పుడు ఇంకా నేనేం పని చేయాల్సిన అవసరం లేదా, నాకు జ్ఞానం వస్తే అని అడుగుతాడు. నీకు జ్ఞానం వచ్చినా జ్ఞానం రాకపోయినా నీకు ఉపాధి అనేది ఒక శరీరం ఉంది. ఈ శరీర శరీరం ఎందుకుంది? ఆకలేస్తుంది, ప్రారబ్ధం. అట్లాగే ఇది ఉన్నంతకాలం నువ్వు శరీరం తప్ప చేయక తప్పదు. ఇప్పుడు నేనున్నాను, పరమాత్మ నేను, ఎవరు భగవాను, మరి నాకు ఎవరి దగ్గర నుంచి ఏమి ఆశించాల్సిన అవసరం లేదు, కోరిక లేదు. మరి నేనేమన్నా సృష్టి ఆగటం జరిగిందా? సృష్టి ఎక్స్పాండ్ అవుతూనే ఉంది. అలాగే నీకు జ్ఞానం వచ్చిన తర్వాత కూడా నీ ద్వారా పరమాత్మ భావనతోటి పనులు జరుగుతూ ఉండాలి. సపోజ్ నువ్వు రోల్ మోడల్గా కాకుండా నేనేం చేయాల్సిన అవసరం లేదని నువ్వు కూర్చున్నావు అంటే నిన్ను ప్రపంచమంతా ఫాలో అవుతారు. అప్పుడు వాళ్ళు ఏమి చేయకుండానే వాళ్ళకి అసలు జ్ఞానము లేదు, కర్మ లేదు, బద్ధకంతో పడిపోతారు. అందుకని సృష్టిలో ఊరికే కూర్చునేటువంటి అవకాశం లేదు. అజ్ఞానులు ఎంత దీక్షగా ఇదే సత్యమని పనిచేస్తారో జ్ఞానం వచ్చిన తర్వాత కూడా అదే పని జరగాలి. కాకపోతే ఇక్కడ తేడా ఏంటి? అజ్ఞాన స్థితిలో ఉన్నప్పుడు ఏమో లాభం రాకపోతే హెల్త్ పాడు చేసుకుంటాడు, టెన్షన్ పడి. ఇక్కడ జ్ఞాన స్థితిలో ఉన్నప్పుడు పని అయిందా, పరమాత్మ పని అయింది అనుకుంటాడు. ఒకవేళ పని జరగలేదా, ఒక జరగాల్సిన యోగం లేదు కావాలి, ఏదో మొత్తం మీద అనుభవం వచ్చింది కదా అని అనుకుంటాడు. కానీ ఈ జ్ఞాని అనేవాడు టెన్షన్ పడ్డు, ఆ జ్ఞాన స్థితిలో ఉండి పర్ఫెక్ట్గా పనిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నిన్న మనము ఇరవై ఐదు వరకు చదువుకున్నాము. తర్వాత ఇప్పుడు మనం ఇరవై ఆరు ఏం చెప్తున్నాడు? పరం పరమాత్మ స్వరూపమునందు నిశ్చల స్థితిని పొందిన జ్ఞాని శాస్త్ర విహి విహిత కర్మలను ఆసక్తితో ఆచరించుచు అజ్ఞానబద్ధులను భ్రమకు గోను లోను చెయ్యరాదు. అనగా కర్మల యందు వారికి అశ్రద్ధను కలిగించరాదు. పైగా తాను కూడా శాస్త్రవిహితములైన సమస్త కర్మలను చక్కగా చేయుతూ వారితో కూడా అట్లే చేయించవలెను. ఇప్పుడు సపోజ్ అందరూ ఇప్పుడు గుడికి వెళ్తున్నారు అనుకున్నాడు అనుకో, జ్ఞాని గుడి ఏముంది, అంతా భగవతత్వమే కదా, గుడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదని తనకి తెలుసు. కానీ గుడికి వెళ్ళడం అనేది ఆపకూడదు అంటాడు. ఎందుకు ఆపకూడదు? తను వెళ్ళనన్నాడు అనుకో, పక్క వాళ్ళు కూడా వెళ్ళరు కదా. అంటే తను తను జ్ఞానంతో వదిలేస్తున్నాడు. అక్కడ అజ్ఞానమైనటువంటి స్థితి ఉన్నప్పుడు నువ్వు వెళ్ళను అంటే ఎట్లా? అందుకని ఏం చేశాడు అంటే మొత్తం కర్మల్లో మూడు రకాలు చెప్తాడు. ఏదో సం శాస్త్ర విహిత కర్మలు, తర్వాత నైమిత్తిక కర్మలు, ఇంకొకటి ఏదో ఉంటుంది. అంటే ఏంటి, మనం చెయ్యాల్సిన పనులు ఇప్పుడు అంతే కదా, పొద్దున్నే స్నానం చేయాలి, అది చేయకపోతే నీకేమి ఏం పాపం పుణ్యం అంటదు. కానీ నాలుగు రోజులు స్నానం చేయకపోతే ఏమవుతుంది? అనారోగ్యం వస్తుంది. ఎక్స్క్యూజ్ మీ, అనారోగ్యం. సో అది మన కోసం చేసేవి. అట్లాగే ఇప్పుడు పితరులకు సంబంధించినవి, తల్లిదండ్రులకు సంబంధించినవి అవి ఉన్నాయి. అవి చేయడం అనేది శరీరానికి ధర్మం, వాటిని కన్వర్తించాల్సింది. అట్లాగే ఏంటి, దానం ధర్మం, లేకపోతే సమాజాన్ని చూసుకోవటము. అంటే ఏంటి, శరీరం ఉపాధి ఉన్నంత వరకు చేయాల్సిన పనులన్నీ పద్ధతిగా చేయడం జరగాలి. నాకు అవసరం లేదు అనేటువంటి విషయం నీకు మనసుకి తెలిసినా పైకి నువ్వు ఆ విషయం చెప్పకూడదు. అంటే లోపల నువ్వు తెలిసినా బయటికి నటన చేస్తూ వాళ్ళతో పాటు అన్ని పనులు చేయిస్తూ వాళ్ళ చేత కూడా నువ్వు చేయించాలి. లేకపోతే నాకేం చేయాల్సిన అవసరం లేదు అని ఇంకా అజ్ఞానంలో పడిపోతాడు. అలా చేయకూడదు. అంటే రోల్ మోడల్గా నీకు ఇచ్చిన పనులన్నీ కూడా నువ్వు నిర్వర్తించడం జరగాలి అని చెప్తున్నాడు అనమాట.
నువ్వు చేయడం కాదు, వాళ్ళతో నువ్వు చేసినప్పుడే కదా. నేను ఇంట్లో రోల్ మోడల్ లాగా నేను ఏ పనులు చేస్తే రేపు నా పిల్లలు కూడా అలానే పనులు చేస్తారు కదా. అట్లాగే మేమిద్దరము భార్యాభర్తలం గొడవలు గొడవలుగా ఉంటే పిల్లలు కూడా ఇదే సత్యం అనుకుంటారు కదా. అంటే అర్థం ఏంటి, మనం ఏ పని పనైనా సరే మనని ఫాలో చేస్తున్నారు అనుకున్నప్పుడు వాళ్ళకి రోల్ మోడల్గా ఉండడం అనేది మనకు అవసరం. లేకపోతే ఏంటంటే మన జీవితాలు అయిపోయినాయి, మరి వాళ్ళ జీవితాలు ఏం కావాలి? అందుకని వాళ్ళ జీవితాలను దృష్టిలో పెట్టుకొని మనం కొంచెం త్యాగము, ధర్మము అవన్నీ పాటించుకుంటూ మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. నీకు లోపల తెలుసు ఇవన్నీ పెద్ద విలువ ఇయ్యాల్సిన విషయాలు కాదని కూడా, కానీ నువ్వు చేసుకుంటూ పోతే తప్ప వాళ్ళు చేయకుండా పోరు అని చెప్పి చెప్తాడనమాట. అంటే అల్టిమేట్ ఏం లేదు, ధర్మం తప్పద్దు. జీవత్వం ఉన్నంతకాలం ధర్మం ఉంటుంది. ఏంటి ధర్మం? అర్థం. ధర్మం అంటే ఆ సంపాదించాల్సిన దాన్ని ధర్మంగా అర్థం సంపాదించడం, ఆ తర్వాత కామం ధర్మంగా తీర్చుకోవడము. ఆ ఈ మూడు పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అయినప్పుడు మనకు వచ్చే స్థితి మోక్షం. మోక్షం అంటే ఏం లేదు, అనవసరపు ఆలోచనలలో నుంచి, దుఃఖంలో నుంచి బయటపడడం. అది ఇరవై ఆరు చెప్పాడు. తర్వాత ఇరవై ఏడు ఏం చెప్తున్నాడు? ఎక్స్క్యూజ్ మీ, వాస్తవంగా కర్మలన్నీయును అన్ని విధముల ప్రకృతి గుణముల ద్వారానే చేయబడుచుండును. అహంకార విమూఢాత్ముడు ఈ కర్మలకు నేనే కర్తను అని భావించును. తర్వాత ఇంకా ఏం చెప్తాడు? ఈ జరిగే కర్మలన్నీ కూడా ప్రకృతి గుణాలకు అనుగుణంగానే జరుగుతూ ఉంటాయి అంటాడు. అంటే ఇక్కడ చెప్పింది ఏంటి, యాక్చువల్గా చెప్పాలంటే వేదాల్లో అన్నిటి గురించి డిస్కస్ చేసినా ఎక్కువ మూడు కాన్సెప్ట్ గురించే ఎక్కువ చెప్పాడు. అంటే మూడు విషయాలకు సంబంధించి ఎక్కువ మాట్లాడటం జరిగింది. ఏంటి? సత్వగుణం, తమోగుణం, రజోగుణం మాట్లాడారు. తర్వాత అవస్థాత్రయం ఏంటి? సుషుప్తి, జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ అని మాట్లాడాడు. తర్వాత ఇంకోటి ఏంటి, తర్వాత ఓంకారం ఉంది కదా, ఆ ఓ ఆ అంటే ఏంటి? పైకి తీసుకుని వెళ్ళడము, ఆగడము, కలవడం. అంటే ఏంటి? సృష్టి, స్థితి, లయ. అంటే ఎగ్జిస్టెన్సు, మేనేజ్మెంటు, ఆ తర్వాత మెర్జింగ్ అనమాట. అంటే ఇవి మూడు చెప్పాడు. అంటే తర్వాత స్థూల, సూక్ష్మ, కారణ మూడు శరీరాలు చెప్పాడు. అంటే అల్టిమేట్ ఏంటి, మూడుకు సంబంధించిన విషయం ఎక్కువ మాట్లాడడం జరిగింది. ఈ మూడు ఏంటి? ప్రకృతి లక్షణాలు. అంటే ఏంటి? భగవత్తత్వం నామరూపం లేని పరమాత్మతత్వం సో ఏమీ లేకుండా గమ్మునున్న దాంట్లో నుంచి ఒక శబ్దం రూపంలో లైఫ్ ఎగ్జిస్ట్ అయింది. లైఫ్ ఈ లైఫ్ ఎప్పుడైతే ఎగ్జిస్ట్ అయిందో, ఎగ్జిస్ట్ అయినప్పటి నుంచి టైం స్టార్ట్ అయిపోయింది, కాలం. ఈ కాలము టైముతో పాటు ఏమైంది, ఊరికి ఎట్లా ఎగ్జిస్ట్ అవుతుంది? ఏదో ఒక ఆబ్జెక్ట్ ఉండాలి కదా, ఒక ఆబ్జెక్ట్ ఎగ్జిస్ట్ అయిందనమాట. ఈ మూడింటిని సత్వ తమో రజోగుణాలు అంటారు. ఏంటి? తమో గుణం అంటే శరీరం, రజోగుణం అంటే మన ప్రాణం. అంటే ప్రాణం ప్రాణం ఎట్లా పనిచేస్తుంది? కర్మేంద్రియాల ద్వారా పనిచేస్తుంది. కర్మేంద్రియాలు ఎక్కడున్నాయి? మన శరీరానికి కర్మేంద్రియాలు ఉన్నాయి కదా. మన ప్రాణశక్తి ఉన్నప్పుడే అది నడిపించుకుంటూ పోతుంది. సత్వగుణం అంటే మన మనస్సు, అంటే మన జ్ఞానానికి అనుగుణంగా పనిచేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఇక్కడ మూడు గుణాలు ఏం చెప్పారు? ప్రతి మనిషిలో అంటే ప్రతి జీవిలో ఏముంటాయి? ఒక ఒక ఎగ్జిస్టెన్స్, ఒక లైఫ్ ఉంటుంది, ఒక శరీరం, ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్ ప్రాణంలో ఉంటుంది, ప్రాణాన్ని నడిపించేది మనసు ఉంటుంది. ఈ మూడు ప్రతి చోట ఉంటాయి.
అంటే అల్టిమేట్ ఏంది, ఎవరు ఏ పని చేసినా దేన్ని అను అనుసరించి చేస్తారు, వాళ్ళ వాళ్ళ గుణానికి అనుసరించే చేస్తారు. తర్వాత ఇంకోటి ఏమంటాడంటే, మరి గుణం ముందు పుట్టిందా, తర్వాత జన్మ ముందు పుట్టిందా, అజ్ఞానం ముందు పుట్టిందా అని అడుగుతాడు. దానికి ఎక్కడ ఆన్సర్స్ లేవు. అంటే ఏంటి అల్టిమేట్ ఏంది, అవిద్య అవిద్య కామము, పని, ఈ మూడు నడుస్తూ ఉంటాయి. అవిద్య అంటే ఏంటి, ఎందుకు నా కోరిక ఈ అవసరమా అనేటువంటి విషయం గురించి అవగాహన లేకుండా కోరిక పెంచుకుంటాడు. ఇన్కంప్లీట్నెస్. ఎప్పుడైతే ఆ ఇన్కంప్లీట్నెస్ ఎందుకు వస్తుంది, తెలివి తక్కువతనం వస్తుంది. అది ఎప్పుడైతే వస్తుందో ఏం చేస్తాడు, పోయి పని చేస్తాడు. అంటే ఎవరు ఇవన్నీ ఎక్కువ అంటే తమో గుణంలో ఉన్న మనిషి ఒక రకంగా పనిచేస్తాడు, రజోగుణంలో ఉన్నవాడు ఒక రకంగా పనిచేస్తాడు, సత్వగుణంలో ఉన్నవాడు ఒక రకంగా పనిచేస్తాడు. తమో గుణంలో వాడికి ఏంటి, బద్ధకం, మత్తు, శరీరం తప్ప ఇంకోటి లేదనుకుంటాడు కదా, వాడేదో టైంకి తినడమో ఇంకోటి చేయడమో అలా వా శరీరాన్ని వృధా చేసేసుకుంటాడు. కొంచెం రజోగుణం విషయం తెలిసిందంటే వాడికి యాక్షన్ ఎక్కువ అనమాట. ఆ పని చేద్దాం, ఈ పని చేద్దాం, ఆ ప్రాపర్టీ కొందాం, ఈ ప్రాపర్టీ కొందాం అని పరిగెడతాడు రజోగుణం వాడు. సత్వగుణం వాడికి మానసిక శక్తి, ఆలోచిస్తాడు ఇది నాకు అవసరమా కాదా అని. అల్టిమేట్ ఇంకా చెప్పాలంటే ఏంటంటే ఈ మూడు గుణాలు ప్రతి జీవిలో ఉంటాయి. తమో గుణం అనేది లేకపోతే అసలు మనం నిద్రే పోలేము, బద్ధకం వస్తుంది. పగలంతా పనిచేసి సాయంత్రం అయ్యేటప్పటికి కొంచెం మనసు అలసిపోతుంది. అట్లాగే రజోగుణం లేనిదే ఈమెను అన్నం వండుకొని అన్నం కూడా తినలేము. సో రజోగుణం ఉండాలి. లోపల అన్నం వండుకొని నువ్వు తినాలి, లేకపోతే నీ శరీరాన్ని నువ్వు పోషించుకోలేవు అని మనసు ఆలోచన చేయకపోతే నువ్వు శరీరం పని కూడా చేయలేదు. ఇక్కడ ఇంకా అల్టిమేట్ ఏంటంటే, నిన్న నేను నెట్ఫ్లిక్స్లో గట్ హెల్త్ గురించి ఒక ఒక సిరీస్ చూశాను. It's wonderful. యాక్చువల్గా మన వాళ్ళు కొన్ని వేల సంవత్సరాల నాడు చెప్పారు. వాళ్ళు ఏంటి, వేరే బ్రెయిన్ పొట్టలో ఉంది అన్నారు. వేరే బ్రెయిన్ పొట్టలో ఉండటం అంటే ఏంటి, మన నడిపిస్తున్నది ఎవరు, మన మనస్సు, మన ఆలోచనలు నడిపిస్తున్నాయి. నడుస్తున్నది ఎవరు, ప్రాణ ప్రాణశక్తి ఉండబట్టే ఆ మనసిచ్చే ఆలోచనలు యాక్షన్లోకి వస్తున్నాయి. ఈ ప్రాణశక్తి మానసిక శక్తి కలిసే మన శరీరం ద్వారా వ్యక్తం అవుతున్నాయి. ఒక మనిషి చేసే పనికి ఒక మనిషి చేసే పనికి తేడా ఏంటి, మానసిక శక్తి, మానసిక ఆలోచనలు ఉన్నవాళ్ళు, ఐడియాసు, కాన్సెప్ట్స్ ఉన్నవాళ్ళు ఇచ్చేటువంటి ఆలోచనలు ఈ ప్రాణశక్తికి కనుక వండర్ఫుల్ కెపాసిటీ ఉంటే ఈ శరీరాన్ని చక్కగా నిర్వర్తించుకుంటే పనులు అయిపోతాయి. అంటే అర్థం ఏంటి, గట్లో వేరే బ్రెయిన్ ఉందంటే ఏంటి, ప్రాణం నడవాలి అంటే మనస్సు, అంటే ప్రాణశక్తి ఉంటేనే మనసు ఆలోచన చేస్తుంది. అంతే ఇప్పుడు ఏంటి ప్రాణశక్తికి ఏమేం కావాలి, ఆహారం, మంచినీళ్ళు ప్రాణశక్తికి కావాలి. తమో గుణం శరీరం ఏంటి, దీనికి జరా గ్రోత్, పుట్టడము, చనిపోవటం ఉంటుంది. అట్లాగే సత్వగుణానికి ఏముంటుంది, సత్వగుణం ఎప్పుడు రెస్ట్, శాంతి, పీస్గా ఉంటుంది. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఈ ప్రాణశక్తికి ఏం కావాలి, ఆహారాన్ని ఇవ్వాలి. ఆహారము మంచినీళ్ళు కావాలి. అంటే ఆహారం మంచినీళ్ళు కావాలి అంటే మానసిక శక్తి సక్రమంగా ఉన్నప్పుడు మాత్రం ఇది తీసుకో అది తీసుకో అంటుంది. అప్పుడు గుడ్ బ్యాక్టీరియా ఫార్మేషన్లోకి వస్తుంది. మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు కదా, సత్వగుణం, మంచితనము అవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఆరోగ్యం ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ ద్వారా కూడా జరగాల్సిన పనులన్నీ జరిగిపోతుంటాయి అని అని చెప్పి చెప్పారని ఎప్పుడో చెప్పారు. కానీ మనకి మనకేంటి, మనకున్నటువంటి బ్యాడ్ లక్ ఏంటంటే మనకి దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి ల్యాబొరేటరీస్లో చెప్పేంత శక్తి లేదు. నిన్న వాళ్ళు చేసిన సిరీస్లో అయితే వాళ్ళు ల్యాబొరేటరీస్లో బాగా అంటే సత్ మంచి అంటే గట్లో ప్రాణం ఎక్కువ ఉండి గట్ బ్యాక్టీరియా ఎక్కువ ఉన్న వాళ్ళ ఫికిల్ వాళ్ళు టెస్ట్ చేస్తే గుడ్ బ్యాక్టీరియా ఉండి ఆ బ్యాక్టీరియా పక్క వాళ్ళకి భయపడే ఉపయోగపడేంత ఎక్స్ట్రీమ్ స్థితిగా నిన్న ఆ సిరీస్ ఉందన్నమాట. అంటే అర్థం ఏంటి అంటే వాళ్ళ హెల్త్కి వాటికి కూడా కారణం, అంటే వాళ్ళు తీసుకునే ఆహారానికి కారణం కూడా మళ్ళీ మానసిక శక్తే. అంటే మంచి మనసు మనసు పద్ధతిగా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు అది తినకూడదు ఇది తినకూడదు అనే విషయం తెలుస్తుంది. ఎక్కడైతే నీకు ఎనర్జీ లెవెల్ లో అయిపోయిందో అప్పుడు మాత్రమే జంక్ తినడానికి వెళ్తాం. ఎవరైనా సరే ప్రాక్టీస్ చేసి చూసుకోండి. అందుకే పొద్దున పూట కొంచెం మంచి ఎక్సర్సైజు, ఒక అరగంట పది నిమిషాలు మెడిటేషను అవన్నీ చేసిన తర్వాత మీరు ఫుడ్ తిన తినడానికి వెళ్ళండి. ఓన్లీ మంచి ఫుడ్ వైపే మనసు వెళ్తుంది. అప్పుడు ఒబేస్ గిబేస్ ఉండదు, ఇల్ హెల్త్ కూడా ఉండదు. కాకపోతే శరీరం అనేది ప్రకృతి, ఎప్పుడోకప్పుడు వెళ్ళిపోవాల్సింది. నువ్వు ఎంత కాపాడినా అదే ఉండదు. ఎందుకంటే ప్రకృతి సహజం కదా. ఇప్పుడు చెట్టు వస్తుంది, చెట్టు చెట్టు కాయలుగా వస్తుంది, దాని పని అయిపోయిన తర్వాత అది పడిపోతుంది. అలాంటిదే బాడీ కూడా. ఒక్క పడిపోకుండా ఉండగలిగే శక్తి ఏంటంటే పరమాత్మ తత్వ శక్తి. ఈ పరమాత్మ తత్వశక్తి పనిచేయాలి అంటే ఈ మూడు గుణాలు దాటిన స్థితిలో పనిచేయాలి అంటాడు. మళ్ళీ ఈ మూడు గుణాలకే మళ్ళీ ఇంకోటి చెప్పాడు, మన శరీరం గురించి చెప్తాడు. ఆఫ్ కోర్స్ భగవంతుడి దయలో గుర్తుంది, చెప్తే విందాం. అది ప్రపంచం దాటి మనం ఆలోచన చెయ్యాలి అంటాడు. ప్రపంచం అంటే ఏంటి? ఐదు, ఇప్పుడు మన చెయ్యి ఉంది కదా, ఈ ఐదు పంచభూతాలు ఈ చేతికి ఆధారంగా చెప్తాడు. చిటికన వేలు అన్నమయ కోసము, తర్వాత రెండొచ్చి ప్రాణమయ కోసము, మూడు మనోమయ కోసము, నాలుగు విజ్ఞానమయ కోసం, ఐదు ఆనందమయ కోసం. ఈ నాలుగు కలిపి పనిచేస్తున్నాయి అనుకో, ఆనందం అనే పాయింట్ లేదు. అంటే చేసేది ఎవరు? విజ్ఞానమయ కోసం ఇది అనమాట. అందుకే మనం ఇట్లా చేయాలి చూపిస్తాము. ఇది బుద్ధి. ఈ బుద్ధి గనక ఆనందంతో గనక టచ్ అయ్యిందనుకో, దీనికి ఉండేదంతా ఆనందమే. ఎప్పుడు ఇది ఆనందం టచ్ అవుతుంది? ఈ మూడుకి విలువ ఇవ్వకుండా ఉంటాం. ఏంటి? శరీరము, ప్రాణము, మనస్సు. అంటే ఈ మూడిటికి గనక వాల్యూ ఇవ్వకుండా ఉన్నామంటే ఇది వచ్చి ఆనందంతో లింక్ అవుతుంది. అందుకే దీని జ్ఞానముద్ర, దీన్ని పెట్టుకొని ధ్యానం చేయండి అంటారు. కాకపోతే ఏంటి, ఈ ధ్యా మనం ఎంతసేపటికి ఏంటి మన ఆనందం అంటే ఏంటి? ఆనందం అంటే ఏంటి లేదు, నిద్రపోతున్నాము, ఏ ఆలోచన లేదు, వండర్ఫుల్గా ఉంది. నిద్ర లేచిన తర్వాత పర్ఫెక్ట్గా ఎనర్జెటికల్గా ఉంటాం. ఎవరిని అడిగినా అబ్బా తొమ్మిది గంటలు నిద్రపోయినాము, నాకు నీరసంగా ఉంది, బద్ధకంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా చూపిస్తారా? లేరు. ఎప్పుడు ఎక్కువ నిద్రపోతాం అక్కడ మనం ఫ్రెష్గా ఉంటాం అనమాట. అంటే ఏంటి, అప్పుడు మనం almost all we are థా పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ పరమాత్మ తత్వం అనమాట. అంటే అర్థం ఏంటి, ఈ ఐదు, ఈ అన్నమయ కోసం, తర్వాత వీటికే ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం అంటాడు ఈ ఐదు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఈ దీనికి అంటే ఏంటి, ఈ అన్నమయ కోశానికి అంటే అన్నమయ కోసం అంటే వస్తుంది పోతుంది, శరీరం ఉంది, దానికంత విలువ ఇవ్వక్కర్ల. రెండు ప్రాణం, తీసుకునే ఆహారం మనం ఏమి తీసుకోవాలి ఏంటి అనేది దీనికి సంబంధించి. మూడు మనస్సు, దీనికి వచ్చి శోకం మోహం. ఎందుకు అనవసరమైన శోకం మోహం? అనవసరమైనటువంటి ఆలోచన వల్ల. ఈ బుద్ధికి గనక విచక్షణ ఉందంటే ఈ మూడింటిని స్కిట్ చేసి దీంతో ఉంటుంది మన శరీరం, మన మనస్సు, మన ఆలోచనలు, మన ప్రాణశక్తి వండర్ఫుల్గా ఉంటాయి. అంటే ఇక్కడ చెప్పింది ఏంటి, ప్రతి మనిషి ప్రవర్తించేది వాడి గుణాలకు అనుగుణంగా ప్రవర్తిస్తాడు. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే, సపోజ్ నేను తమో గుణంలో ఉన్నాను, ఎవరికి వాళ్ళే అసెస్ చేసుకోవాలి నేను ఏ గుణంలో ఉన్నాను అని. నేను తమో గుణంలో ఉన్నాను, చిన్నగా నా బద్ధకాన్ని వదిలించుకోవాలి, కొంచెం మంచి ఆహారం తినడానికి ట్రై చేయాలి, కాస్త ఎక్సర్సైజ్ చేయడానికి ప్రయత్నం చేయాలి, నాలుగు రూపాయలు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి, అయిపోయిన తర్వాత రజోగుణంకి వస్తాము. ఇల్లు భార్య ఎవరిని పట్టించుకోకుండా పనో పని డబ్బో డబ్బో అని పరిగెడుతున్నాము. కాదు, కరెక్ట్ కాదు. నిన్ను నువ్వు మేనేజ్ చేసుకోవాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నీ చుట్టుపక్కల అందరికీ చేయాల్సిన అవసరం ఉంది అన్నప్పుడు దాన్ని తగ్గించుకున్న తర్వాత సత్వగుణానికి వెళ్తావు. మరీ సత్వగుణంలో ఉన్నాం, మరీ సోమర్తనం వస్తుంది, అది కూడా ఎప్పుడు పీసే, ఎప్పుడు పుస్తకం చదువుకోవడమే, ఎప్పుడు ధ్యానంలో కూర్చుందాం అనుకోవడమే, అది కూడా కరెక్ట్ కాదు. ఈ మూడు గుణాలు బ్యాలెన్స్ అయ్యి అల్టిమేట్ ఏంది, ఈ మూడు గుణాల ద్వారా జస్ట్ పరమాత్మతత్వం యొక్క పని వ్యక్తం అవుతుంది, నాదేమి లేదు అనేటువంటి వ్యవహారంగా కర్మ చేయగలిగినప్పుడు ఏ టెన్షన్ లేదు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంటే ఏంటి, ఎవరికైతే ఎక్కువ ఇప్పుడు రజోగుణం ఉందనుకో, నేనే చేస్తున్నాను, నేను చేస్తున్నాను అంటాడు. ఈ తమో గుణం ఉందనుకో, ఎప్పుడు ఆధారపడటమే, నాకు అమ్మ నీ బాంచని కాలు మొక్కుతా అంటుంటారే, అంటే ఏం లేదు, నేను వాళ్ళు పాపం అంత పని చేసినా ఎవరో ఏదో మనకి ఇస్తున్నారు అనేటువంటి భావనలో ఉంటారు, తక్కువతనం అనమాట. అట్లాగే సత్వగుణం వచ్చేటప్పటికి ఏది లేకుండా కాకుండా ఉండటం అనమాట. అందుకని ఎప్పుడు కూడా అహంకారం కనుక దాటిన వాడు, అహంకారం ఉంటాయి ఉన్నప్పుడు నేనే నేనే అనుకుంటుంటాడు కాబట్టి అవి చెయ్యొద్దు అని చెప్పి చెప్తాడు. తర్వాత ఇరవై ఎనిమిది ఏం చెప్తాడు, ఓ మహాబాహు, గుణ విభాగ తత్వాన్ని కర్మ విభాగ తత్వాన్ని తెలుసుకున్న జ్ఞానయోగి గుణములే గుణముల యందు ప్రవర్తించులను భావించి వాటి యందు ఆసక్తుడు కాడు. ఎప్పుడైతే ఈ జ్ఞానం వచ్చిందో, ఇప్పుడు అవతలవాడు పనిచేస్తున్నాడు, ఊరికినే డబ్బులు డబ్బులు అని గోలపడుతున్నాడు, వాడి గుణం అలా ఉందనుకున్నాడు అనుకో, ఇది జ్ఞానికి తెలిసిందనుకో, ఓహో ఈ గుణం కోసం ప్రవర్తిస్తున్నాడులే, మనం ఎక్కువ ఆ పాపం అంత పడకూడదు అని మనం చెప్పదలుచుకున్నదో ఏదో చిన్నగానో ఏదో చూడగలగడం. అంటే ఏంటి, because of their gunas వాళ్ళు ప్రవర్తిస్తున్నారు తప్ప ఎవ్వరు ఈ భూమి మీద చెడ్డవాళ్ళు మంచివాళ్ళు అట్లా బ్రాండ్లు వేసుకొని లేరు. ఏ గుణం ఎక్కువ ఉంటే ఆ గుణంలో ప్రవర్తిస్తారు, ఆ గుణం వల్ల పాపం వాళ్ళే బాధపడతారు, వేరే ఎవరు బాధపడరు కదా. అందుకని ఆ విషయం తెలుసుకున్న తర్వాత వాళ్ళంతట వాళ్ళే రావడం జరుగుతుంది. అందుకని అని ఈ విషయం జ్ఞాని కనుక్కుంటాడు అని చెప్పి చెప్తాడు. తర్వాత ప్రకృతి గుణములచే పూర్తిగా మోహితులైన మనుష్యులు ఆ గుణముల ఎందును కర్మల ఎందును మిక్కులు ఆసక్తులగుదురు. అట్టి మిడిమిడి జ్ఞానం గల మందబుద్ధులైన అజ్ఞానులను పూర్తిగా తెలిసిన జ్ఞానవాడు భ్రమకు గురి చేయరాదు. అంటే ఏంటి, ఎప్పుడైతే ఏ స్థితిలో ఉంటాడో ఆ స్థితే కరెక్ట్ అని గోల గోల పడుతుంటాడు. ఇప్పుడు వీళ్ళు మనకన్నీ తెలిసాయి కదా అన్నట్టు పోయి వాళ్ళని ఏదో డిస్టర్బ్ చేయకూడదు. ఎందుకు, వాళ్ళ స్థితిలో వాళ్ళు సాగిపోతున్నారు, వాళ్ళు ఎప్పుడో తెలుసుకున్నప్పుడు వాళ్ళు కూడా వస్తారంటారు తప్ప వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అంటాడు. అంటే ఏంటి, ఇప్పుడు నాకేదో భగవద్గీత తెలిసింది, నేను చెప్తున్నాను, ఏదో నా టైంపాస్కి నేను చెప్పుకో నేను నేనే శ్రవణం చేసుకుంటున్నాను అంటే తప్పులేదు. ఇది నాకు తెలిసింది కాబట్టి మీరందరూ వినాలని ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి అందరినీ చెప్పామనుకో, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరి స్థితిలో వాళ్ళు పూజ చేసుకుంటున్నారు, చేసుకొని మంచిదే. అలాగే వాళ్ళు దానం చేస్తున్నారు, చేసుకుంటున్నారు, మంచిదే. ధ్యానం చేసుకుంటున్నారు, చేసుకున్నారు, మంచిదే. అంటే ఎవరి స్థితిలో వాళ్ళు చేసుకుంటారు తప్ప మనం వెళ్ళి మనకు తెలిసిన ఈ రెండు ముక్కలు చెప్పి వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అంటాడనమాట. అంటే ఏంటి, జ్ఞా మిడిమిడి మందబుద్ధి అజ్ఞానం పూర్తి నాకేదో తెలిసింది కదా అని వాళ్ళని డిస్టర్బ్ చేయటానికి నీకు ఏ రకమైనటువంటి నీకు హక్కు లేదు అని అంటాడు. అంటే ఏంటి, వాళ్ళ వాళ్ళ స్థితికి అనుగుణంగానే కదా వాడు పని చేసుకుంటూ పోతాడు. ఆ తర్వాత ఇది చదివి ముగిద్దాం. అంతర్యామిని పరమాత్మను అయిన నాయందే నీ చిత్తాన్ని నుంచి కర్మలన్నింటినీ నాకే అర్పించి ఆశా సంతాపములను వీడి యుద్ధం చేయను. అప్పుడు ఏం చెప్తున్నాడు, వాళ్ళ వాళ్ళ భ్రమలకు అనుగుణంగా పనులు చేస్తారు కాబట్టి నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నువ్వు ఏ పని చేస్తున్నా నేను పరమాత్మతత్వం యొక్క పని చేస్తున్నాను, ఈ ఫలితంతో నాకేం సంబంధం లేదు, ఈ ఇచ్చిన పని చేస్తున్నప్పుడే నాకు పరమాత్మతత్వ పని జరుగుతున్నది అనేటువంటి మానసికంగా చాలా సంతృప్ సంతృప్తిగా ఉంది, ఇదిగో ఈ పనికి వచ్చే ఫలితం కూడా నాకు అవసరం లేదు అన్నీ నువ్వే చూసుకుంటున్నావు అని కనుక నువ్వు కర్మ చెయ్యగలిగితే అర్జున, నీకు ఆ కర్మ వల్ల నీకు ఎలాంటి నష్టము లాభం ఉండదు, ఆ జరుగుతున్న పని పరమాత్మతత్వం పని అవుతుందనే విషయం నువ్వు గుర్తుపెట్టుకో అనేసి చెప్తాడు. లాస్ట్లో చెప్పేసి ఒక మాట రేపు కంటిన్యూ చేద్దాము. అల్టిమేట్ ఏం లేదండి, ఎవ్వరు చెప్పినా ఒకటే చెప్పారు, త్రిపుటి అని చెప్పారు. త్రిపుటి అంటే ఏంటి? ఎక్స్పీరియన్సర్, ఎక్స్పీరియన్స్డ్, ఎక్స్పీరియన్స్. అంటే ఈ మూడు ఉన్నాయన్నమాట. ఈ మూడులో ఏం జరుగుతున్నా ఎక్స్పీరియన్సర్ లేకుండా గనక జరిగితే ఏ రకమైనటువంటి టెన్షన్ ఉండదు. ఎక్స్పీరియన్సర్ అంటే అంటే ఎవడు? బుద్ధి, నేను నేనే చేస్తున్నాను అని గనక అంటే దానికి సంబంధించిన అకౌంట్ పడిపోతుంది. అందుకని ఎక్స్పీరియన్సర్ ఉండకూడదు. అట్లాగే మెడిటేషన్ చేస్తున్నా మెడిటేషన్ చేస్తున్నా అంటారు, మెడిటేషన్ కూడా చెయ్యకూడదు. చేస్తున్నాము అంటే మనసు చేస్తుంది అని అర్థం. మెడిటేషన్ జరగాలి, మెడిటేషన్ జరుగుతుంది. ఎప్పుడైతే మెడిటేషన్ జరుగుతుందో మెడిటేషన్ చేసేవాడు ఉండడు, మెడిటేషన్కి వచ్చే ఫలితానికి సంబంధం ఉండదు. అలాగే నోయర్, ఇప్పుడు నాకు బోలెడు తెలుసు బోలెడు తెలుసు అంటాడు. ఇక్కడ నోయర్ది కూడా లిమిటెడే. నాకేదో తెలిసింది నేనేదో చెప్పుకుంటున్నాను అనేది కూడా భ్రమ. అంటే ఏంటి, నేను చేస్తున్నాను అనేటువంటి భావంతో బయటపడగలగటమే టోటల్ ఆధ్యాత్మిక సాధన. ఎప్పుడైతే నేను అంటే నేనంటే ఏం లేదు, మళ్ళీ నేను అంటే లోపల అన్నటువంటి నా జ్ఞానం పరమాత్మ లేకపోతే ప్రత్యేగాత్మ లేకపోతే ఆత్మ, అది తీసేయండి. నేను అంటే ఏంది, నాది ద్వారా జరుగుతున్నది, నా బాడీ రిఫరెన్స్తో జరుగుతుంది అనుకున్నాము అంటే దుఃఖమేను. ఆ స్థితి ఎప్పుడైతే దాటి పని జరుగుతుందో లైట్గా జరిగిపోతూ ఉంటుంది. అప్పుడు లైఫ్ వచ్చి it's nothing but celebration. అంటే ఇప్పుడు మందంతా ఎంతసేపు సప్పటికేంటి ఫ్రస్ట్రేషను, ఒక అరగంట గంట ధ్యానం చేస్తాము, రిమై రిమైనింగ్ టైం అంతా రియాక్షన్స్. ఎందుకంటే మన కోరికలు నెరవేరాయా, మనం చెప్పినట్టు అవతల వాడు వినలేదు వినరాయా, వాళ్ళని కొట్లాడటము తిట్టడము, ఇవన్నీ పోవాలి అంటే ఏంటి, life is nothing but celebration అన్నట్టు ఉండాలంటే రియాక్షన్ తగ్గిపోవాలి. రియాక్షన్ తగ్గిపోవాలంటే కోరిక తగ్గిపోవాలి. కోరిక తగ్గిపోవాలి అంటే నీకు విద్య పెరగాలి. విద్య అంటే జ్ఞానం. జ్ఞానం ఉన్న చోట నా ఆ కోరిక వల్ల నాకు ఉపయోగమా కాదా అనేటువంటి విషయం తెలుస్తుంది. ఎప్పుడైతే నువ్వు క్లారిటీ తోటి జ్ఞానంతో పనులు చేసుకుంటూ పోతావో ఆ పనులు పర్ఫెక్ట్గా జరిగిపోతూ ఉంటాయి. ఆ జరిగిపోయేదాన్ని జరుగుతున్న చేసేదాన్నేమో ప్రాణశక్తి అన్నారు, చేయించేదాన్నేమో జ్ఞానశక్తి అన్నారు. ప్రాణశక్తి జ్ఞానశక్తి సక్రమంగా ఉన్నప్పుడు, ఆ వచ్చే ఆలోచనలు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఈ ప్రాణశక్తి వండర్ఫుల్గా పెరుగుతుంది. ఈ ప్రాణశక్తి జ్ఞానశక్తి కలిపి పనిచేస్తున్నప్పుడు శరీరం ద్వారా జరిగే పనులన్నీ కూడా పొటెన్షియాలిటీ తోటి ఫుల్గా జరిగిపోతాయి అన్నమాట. అదే చెప్పింది భగవద్గీతలు, అంతే తప్ప దేవుడు స్వర్గము నువ్వు అది చేసావు పాపాలు పుణ్యాలు ఏమీ చెప్పలే.
మన బుద్ధిని వికాసం చెందించుకోవాలి అంటే మన లిమిటెడ్ నేనే శరీరం, నేనే ప్రాణం, నేనే మనసు అనేటువంటి స్థితి దాటి నువ్వు భగవతత్వంలో భాగమే, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా we are divine అనే పాయింట్ మీద ఉండి నువ్వు పనులు కండక్ట్ చేసావంటే నీకు ఎలాంటి టెన్షన్ ఉండదు అని చెప్తున్నాడు. రేపేం కంటిన్యూ చేస్తాడో చూద్దాం. నమస్తే.